హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా మా ఊరి నుంచి అయితే మా కజిన్ సిస్టర్ అయితే తనైతే వచ్చిందనమాట. ఇక్కడ టెంపుల్లో దర్శనం చేసుకుందాము, నాకు కూడా కనిపించవచ్చు అని. సో సండే నేను కొంచెం ఫ్రీగా ఉంటాను కాబట్టి సండేనే వస్తానని చెప్పి అయితే వచ్చింది. సో తన పేరు చెప్పుకుని నేను కూడా టెంపుల్స్కి అయితే వెళ్ళాను. ఇటువైపు ఉన్న సరౌండింగ్స్ అన్నీ కూడా. ఇక్కడైతే జమ్మి చెట్టుకి డిఫరెంట్గా ముడుపులు అయితే కడతారు. ఇక్కడ పేపర్స్లో రాసి వాళ్ళ కోరికలు అయితే ఏంటో రాసి పెట్టారు. డిఫరెంట్గా అనిపించింది, ఎప్పుడు చూడలేదు. ఇది శివాలయం అనమాట. ఇటు సైడ్ సరౌండింగ్స్ అయితే చాలా ఫేమస్ ఇది యాక్చువల్గా. ఇంకా శ్యామల నేను ఇద్దరం కలిసి అయితే వెళ్ళాం, టెంపుల్ని అయితే విజిట్ చేసాము. ఇంకా దండం పెట్టుకున్నాం. స్వాముల టైం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుళ్ళు అంతా స్వాములే ఉన్నారు. లోపల పంతులు గారు అయితే లేరు. సో కొంతసేపు అయితే వెయిట్ చేసి కూర్చున్నాం అనమాట మేము. ఈలోపు ఆయన అయితే వచ్చారు. తనైతే కొంచెం అర్చనలు పూజలు అవన్నీ చేయించుకుంది. బట్ నేను నార్మల్గా కొంచెం పేరు గోత్రాలు చెప్పి దండం అయితే పెట్టేసేసుకుని నెక్స్ట్ ఇటు సైడ్ నియర్ బై సరౌండింగ్స్ ఉన్న temples కూడా 2-3 విజిట్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ మా ఊర్లో అమ్మవారు అనమాట. ఈవిడ చాలా ఫేమస్ ఇక్కడ. సో ఇక్కడ కూడా తనైతే చాలా పూజ చేస్తుంది. తనకు చాలా పూజలు ఎక్కువ అనమాట, విపరీతంగా చేస్తుంది. తన పూజలు చూసి నాకే మైండ్ పోయింది. వాడే ఫస్ట్ టైం నేను తన దగ్గరగా చూడటం. ఓ దేవుడు ఎంత బాగా చేస్తుంది అసలు అనుకున్నాను. నేనైతే జస్ట్ అలా దండం పెట్టుకుని అయితే నుంచున్నాను అనమాట. ఇంకా తనైతే మొత్తం సెట్టింగ్ అంతా కూడా హ్యాండ్ బ్యాగ్ లోపల పెట్టుకుని తెచ్చుకున్నట్టుంది. అవన్నీ అయితే చక్క ముగ్గులు వేసుకుని దీపాలు పెట్టుకుని అమ్మవారిని తను మనస్ఫూర్తిగా ఏదో కోరిక అయితే కోరుకుని చేసుకుని అయితే ఉంది. సో <laughs> నాకైతే చాలా ముచ్చట అనిపించింది. అన్నీ షేర్ చేసుకున్నట్టే మీతో ఇది కూడా షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you.